బ్యాంకుల ముందు క్యూ లైన్లు, నాలుగు వేలు మార్చుకునేందుకు అష్ట కష్టాలు. దాని పరిమితిని కూడా రెండు వేలకు కుదించేశారు గవర్నమెంట్ వారు. అయినా చాంతాడంత క్యూ లైన్లు. రోజు మన దేశం మొత్తం నలుమూలలా ఉన్న బ్యాంకులు, ఏటీఎం సెంటర్ల ముందున్న భాగోతం ఇది. హైదరాబాద్ పక్కనే ఉన్న వికారాబాద్లోని ఓ బ్యాంకు వద్ద ఇలాంటి క్యూలే కనిపించాయి. ఒకరి తర్వాత ఒకరు తమ వద్ద ఉన్న పాత నోట్లను మార్చుకునేందుకు కొందరైతే, తమ వద్ద దాచుకున్న లక్షో రెండు లక్షలను బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు మరికొందరు లైన్లలో తమ వంతు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో క్యూ లైన్లలో ఓ పెద్ద కలకలం మొదలైంది. నిల్చున్న జనం మొత్తం అవాక్కయ్యారు. క్యాష్ కట్టించుకుంటున్న క్యాషియర్ కూడా కంగారు పడ్డాడు. ఎందుకో చూడండి. క్యాష్ కౌంటర్ ముందు ఓ బిచ్చగాడు తన వద్ద ఉన్న సంచిలోంచి యాభై లక్షల రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు క్యాషియర్ ముందుంచాడు. వాటిని బ్యాంకులో డిపాజిట్ చేసుకోమంటున్నాడు. ఈ షాక్ నుంచి క్యాషియర్ తో పాటు క్యూ లైన్ లో ఉన్న జనం కూడా తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. ఇంత డబ్బు డిపాజిట్ చేసుకోవడం కుదరదయ్యా, నీ దగ్గర పాన్ కార్డు ఉంటే చూపించు అన్నాడు క్యాషియర్. ఈ మాట పూర్తి కాకముందే తన వద్ద ఉన్న పాన్ కార్డును క్యాషియర్ ముందుంచాడు బిచ్చగాడు. మరోసారి అవాక్కయ్యాడు క్యాషియర్. పాన్ కార్డు సరే, ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందయ్యా అని అడిగాడు క్యాషియర్. దానికి బిచ్చగాడు, నాకు చెందిన ఓ రెండెకరాల పొలం అమ్మగా వచ్చిందయ్యా అంటూ ధీటుగా సమాధానం ఇచ్చాడు. అది చూసి అనుమానం వచ్చిన క్యాషియర్ పొలం అమ్మిన సాక్ష్యం చూపిస్తే తప్ప ఈ డబ్బును తీసుకోనని ఖరాఖండిగా చెప్పేశాడు. బిచ్చగాడు చేసేదేం లేక వెనుదిరిగాడు. ఇదంతా చూసిన జనం, మన దేశం పేద దేశమా లేక ధనిక దేశమా కాక అగ్రరాజ్యమా అని బుర్రలు గోక్కుంటూ నుంచున్నారు.